ఎచట రామకీర్తనం అచట హనుమనర్తనం యచట రామ భావనం. యచట రామ భావనం అచట హనుమ భాసనం. యచట రామ భావనం అచట హనుమ భాసనం. యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. రామయనుచు ఒక్కసారి నీవు పలికినా, రామయనుచు ఒక్కసారి నీవు పలికినా, రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును, ఫలమునిచ్చును హనుమ ఫలమునిచ్చును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన, రామయనుచు ఒక్కసారి లోన తలచిన, రామరూపమచట నీకు హనుమ నిలుపును, రామరూపమచట నీకు హనుమ నిలుపును. యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. యచట రామ భావనం. యచట రామ భావనం అచట హనుమ భాసనం. రామయనుచు ఒక్కసారి పలికి మరచిన, హనుమ నిన్ను మరువకుండా కాచుచుండును. రామయనుచు ఒక్కసారి పలకి మరచిన, హనుమ నిన్ను మరువడయ్యా కాచుచుండును, కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, సచ్చిదానంద గురువుగా హనుమ మారును, సచ్చిదానంద గురువుగా హనుమ మారును. శ్రీ సచ్చిదానంద గురువుగా హనుమ మారును. ఎచ్చట రామ కీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామ కీర్తనం ఎచట హనుమనర్తనం. ఎచట రామ భావనం.
ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ కీర్తనం అచట హనుమనర్.